హాయ్ అండి, చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ పల్లీ పట్టి చేయబోతున్నాను ఈరోజు. చూడండి, దీనికోసం పల్లీలు ఇలా వేయించుకుంటున్నానండి. పల్లీలను వేయించుకోవడంలోనే పల్లీ పట్టి టేస్ట్ ఉంటుందండి. పల్లీలు చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని పద్దాకా ఇలా కలుపుతూ అన్నీ కలిసేలాగా చక్కగా వేయించుకోవాలి. మన పల్లీ పట్టి పాకం పట్టడం ఎంత ముఖ్యమో పల్లీలను వేయించుకోవటం కూడా అంతే ఇంపార్టెంట్ అండి. చక్కగా వేయించుకోవాలి, అన్నీ ఒకే కలర్లో వచ్చే వరకు. ఇంతకుముందు కూడా మీకు పల్లీ పట్టి వీడియో పెట్టానండి నేను. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇంట్లో sweet తినాలనిపించింది, అడుగుతున్నారు sweet కావాలనేసి. ఇదైతే హెల్త్ sweet తిన్న కోరిక కూడా తీరుతుంది కదా అనేసి పల్లీ పట్టి చేస్తున్నాను. చూడండి, వేగిపోయినాయి. ఇలా పోసేసి ఏదైనా ఒక బరువాటి గిన్నె కానీ డబ్బా కానీ తీసుకొని ఇలా నలిపేసేయండి. చూడండి, పలుకుల్లాగా అవ్వాలి పల్లీలన్నీ కూడా. బెల్లం వేసి బెల్లం పాకం పట్టేస్తున్నాను. బెల్లంలో కొంచెం అంతా వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసానండి. ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి పక్కన పెట్టేసాను. చూడండి, బయట మాకు విపరీతమైన గాలి వస్తుందండి. పల్లీలు బయటికి తీసుకెళ్ళి చెరుక్కోవాలంటే ఇబ్బందిగా ఉంది. అలాగే జల్లెడ గడ్డలో పోసేసి పొట్టంతా తీసేసి పెట్టేసుకున్నాను. చూడండి, పాకం వచ్చిందో లేదో చూసేద్దాం. మన హెల్త్కి చాలా మంచిదండి. అన్ని వయసుల వాళ్ళు కూడా ఈ పల్లీ పట్టీని చక్కగా తినొచ్చు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు వరకు, ముసలి వాళ్ళ వరకు కూడా తినగలిగితే రోజు ఒక బిళ్ళ పల్లీ పట్టి తిన్నామంటే బెల్లము పల్లీలు కానండి మన హెల్త్కి చాలా మంచిది. భోజనం చేసిన తర్వాత తిన్నామంటే కూడా చాలా మంచిదండి. చూడండి, ఇంకా పాకం అవ్వలేదు. చూడండి, చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇంకా కొంచెం అయితే పాకం అయిపోయినట్టేనండి. చూడండి, పాకం రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి వేసి చూద్దామండి. మనకి కొద్ది టైంలోనే రెడీ అయిపోతుంది. వెంట వెంటనే వేసి చూసుకోవాలి.
చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని ఇందులో మనం పల్లీలు వేసేసుకుందాం. నేను ఇవి మొత్తం పోసి తిప్పి బిల్ల పోసాక చూపిస్తానండి. ఒక చేతితో ఫోన్ పట్టుకున్నాను కదా, మీకు నాకు కలపటానికి వీలవ్వట్లేదు. చూడండి, నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో ఇలా పోసేసాను. చూడండి, మొత్తం ఇలా పోసేసి పలుచగా అనుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ పట్టి రెడీ అయిపోయింది. ఇది చల్లారిపోయిన తర్వాత ఎలా వచ్చిందో కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, కొన్ని పల్లీలు ఉంచుతా అని చెప్పాను కదా, ఉంచేసాను. చూడండి, ఇప్పుడు చల్లారిపోయింది. ఎలా వచ్చిందో పల్లీ పట్టి చూసేద్దాం మనం. బాగా చల్లారనివ్వాలండి, కొంచెం కూడా వేడి అనేది ఉండకుండా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ప్లేట్ని కొంచెం ఇలా అనేసామంటే చక్కగా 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 ఊడొచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో అంటే మనకి పర్ఫెక్ట్ పల్లీ పట్టి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూడండి, కరకరలాడుతూ తీయ తీయగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా పల్లీ పట్టి తయారు చేసుకున్నారంటే సూపర్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం అడుగున నెయ్యి రాసుకున్నాం కదా, అది అంటుతుంది కొంచెం చేతులకి, కానీ చాలా పొడి పొడిగా చక్కగా వచ్చేసిందండి. బెల్లం కూడా ఎక్కువ అవ్వలేదు, పల్లీలన్నిటికీ కరెక్ట్గా సరిపోయింది. చక్కగా మనకి పల్లీలన్నీ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. చూడండి, ముందు వైపు కానీ వెనక వైపు కానీ చక్కగా పల్లీ పట్టి కరెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వీటన్నిటిని ఇలా పీసులుగా కట్ చేసేసుకుందాం. చక్కగా ఒక డబ్బాలో పెట్టేసుకున్నామంటే రోజు ఒక ముక్క తినేసేయచ్చండి చక్కగా పల్లీ పట్టి. ఆయిల్ ఫుడ్స్ కాకుండా ఇలా మనం హెల్తీగా స్నాక్స్ లాగా కానీ భోజనం చేసిన తర్వాత కానీ కొంచెం sweet తినాలనుకునే వాళ్ళు ఇలాంటి sweet తిన్నారంటే మనకి హెల్త్కి చాలా మంచిది. చూడండి, అన్నీ ఇలా ముక్కలుగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను, తుంపేసుకున్నాను. కట్ కావు కదండి పల్లీ పట్టి, ఎప్పుడైనా వేడి మీదే చేసేసుకోవాలి. చూడండి చాలా బాగా వచ్చింది.